నీకేం సంబంధము? హైందవ అదే మీటింగ్ పెట్టినారడా? ఏం మీటింగ్ అది? హైందవ శంఖారావం పెట్టారు, నీకేం సంబంధము? ఆ? నీకు పని ఉంటే చెప్పి పో, 10 రోజుల తర్వాత వస్తా అని. పోయినావు, ఏదో లేట్ ఇట్లే చూపించి ఇట్లా చూపించాడు, ఏడో ఓపెన్ ప్లేస్ ఇట్లా చూపిస్తే వీడియో పెట్టి ఏం అవసరమా నీకు? అంటే ఇదేమో నీకే అప్పు చెప్పి నీకే ఉండాలయ్యా, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఉండాలి దానికి. నీకు చెప్పరు, నువ్వు విశ్వ హిందూ పరిషత్ కాదు, బీజేపీ పార్టీకి సంబంధించిన నువ్వు. విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు సపరేట్గా జిల్లా జిల్లాలో నియోజకవర్గాల్లో ఉన్నారు. వాళ్ళు వసూలు చేస్తా ఉన్నారు డబ్బులు, వాళ్ళు ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తారు. నీవు సపరేట్గా నాకు 8 కోట్లు ఖర్చు అవుతా ఉంది, నా మీద భారం మోపినారు, నేను అంత చెయ్యాలా అని చెప్పేసి ఒక ఫోటో పెట్టినావు అంతే. నువ్వు ఇట్లా పెట్టేది ఒక ఫోటో పెట్టినావు, ఫోటో కూడా కాదు వీడియో తీసినావు, పంపించినావు అందరి వాళ్ళకి. ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా చూపించావు. నీ తర్వాత బాధ్యత ఏం చూపించలేదు కదా నువ్వు. నువ్వు వాడు ఉండి కానీ మళ్ళీ అంత కష్టపడిన నిన్నెందుకు కింద కూర్చోబెట్టినారు? నిన్ని బాధ్యత పోయినాడు పైన ఒక స్టేజ్లో ఉంటావు, కింద ఎందుకు కూర్చోబెట్టినారు అందరు సరిగా నిన్నే? ఎంత ఫోన్లు చేసి అసోసియేషన్ వాళ్ళకి ఫోన్ చేసేది, పెద్ద పెద్ద వాళ్ళకి ఫోన్ చేసేది, నాకు ఇయ్యాల అంటే వాళ్ళు సార్ వసూలు చేసి వాళ్ళు వాళ్ళదే మాది నాదే, వాళ్ళది వాళ్ళే నాది నాదే. మరి చంద్రకాంత్ రెడ్డి 1.5 లక్షలు ఇచ్చాడు సార్ దీని తరపున. ఇట్లా అన్ని అసోసియేషన్లు ఉన్నాయి, అన్ని అసోసియేషన్లు వసూలు చేసి ఈయన ఒకసారి చేసి వాళ్ళు చెప్తే ఆ పిఏ భలే దొరికినాడు. పిఏ మాత్రం ఓ 10 సార్లు చేస్తాడు సతాయిపు, ఏ కాటే పోతే బాయ్ అని ఏదో ఇచ్చి పంపిస్తామనే పరిస్థితి. అందరూ బాధపడుతున్నారు ఆందోళనలో. వాళ్ళు విశ్వ హిందూ పరిషత్ కూడా చెప్పినారు, నీకు సంబంధం లేదు మాకు సంబంధించిందని చెప్తే కూడా వాళ్ళు ఎంతవరకు కావాలో అంతవరకు వసూలు చేస్తారు. పాపం ఏదో వెహికల్ ఇవ్వండి మేము పోతాము, ఎంత ఖర్చు వస్తుంది, 10,000 15,000 వస్తుంది అది చెప్పినారు అంతవరకు. ఈయన ఒకటే దూరే అసోసియేషన్లో కలపడినాడు, ఇంక ఇదే ఛాన్స్ వచ్చిందే నాకేం చెప్పేసి. నువ్వేం పోతావో అది ఏదో వరదలు వచ్చినప్పుడు జోలి పడతావు, నీ ఇంటికి వస్తే 1 రూపాయి నువ్వు ఎవరు కష్టంలో ఉన్నాడంటే ఇవ్వు, హాస్పిటల్ పోవాలంటే ఇవ్వు, చచ్చిపోయినాడంటే ఇవ్వు, పెళ్ళిళ్ళంటే ఇవ్వు, వాళ్ళు వచ్చినాడంటే నేనేంటికి వెళ్ళి పెళ్ళిళ్ళకి అని చెప్తామని చెప్పేసి అందరూ వచ్చి చెప్తారు ఇక్కడ. అంటే వాళ్ళది వాళ్ళ ఇష్టం అమ్మా, మాది మా ఇష్టమా, మేము ఉన్నంత వరకు పదే సాయం చేయాలని చేస్తా ఉన్నామని చెప్పేసి వాళ్ళు సమాధానం చెప్పి ఏదో వాళ్ళు వచ్చిన వాళ్ళకి లేదనుకోకుండా పెళ్ళిళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇస్తాను, ఎవరైనా అడిగింది తాళిపుట్లు మెట్టిచ్చే తీరుతాను, కష్టంలో ఉన్న సాయం చేస్తాను, అది మాత్రం ఇది ఆగే పరిస్థితి లేదు ఏదున్నా కూడా. అంతేగాని నీవేమో జోలికి పట్టచ్చు, నీవేమో అందరు చేసి ఫోన్ చేసి వసూలు చేయొచ్చు.
అందరూ తిట్టుకుంటా భయపడి ఎందుకు ఇవ్వాలి సార్, మేము ఎందుకు ఇస్తామనే పరిస్థితి లేకుండా వాళ్ళకి ఇచ్చినాము, ఇంకా ఏది ఇచ్చేయలేదని చెప్పే పరిస్థితి లేదైతే చెప్పే ధైర్యం కూడా మా వాళ్ళకి లేదంత. మరి ఏం చేయాలి మామ, ఇంకా అసోసియేషన్ వాళ్ళు ఇస్తాంలే అంటే ఇస్తామే అంటాడు. ఇంత భయం పెట్టినావే ఆదోన్లో. మళ్ళీ స్వేచ్ఛగా బతుకుతున్నారు ఆదోని ప్రజలంట, స్వేచ్ఛ ఇట్లా ఉంది ఆదోని రాజకీయాల్లో. ఇంకా తెలుసు కదా, కృష్ణమ్మ గొంతు నొక్కాలని చూసి మిమ్మల్ని పత్రిక వాళ్ళని కొనొక్కలు చెప్పేసి వాళ్ళని కేసు పెట్టి బనాయించి సతాయించి చేయాలనుకునే అది రివర్స్ అయ్యే లోపలే. ఎందుకంటే మీలో కూడా అప్పుడు అనుకుంటే మీడియాకు కూడా చీము నెత్తురు ఉంది కాబట్టి వంతు అనిపించుకోవాలని చెప్పేసి మేమే ప్రజలకు తెలియజేస్తాం, మమ్మల్నే వాళ్ళు గొంతు నొక్కే ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఒక ఐక్యమత్యంతో అన్ని మీడియా సంబంధించిన వాళ్ళంతా కూడా పెద్ద ఎత్తున ధర్నా చేస్తే అక్కడికి ఆగిపోయింది.